అందరికీ నమస్కారం అండి. ఈరోజు కన్స్ట్రక్షన్లో ఎక్కువగా వాడే ఎంఎస్ యాంగ్లర్ గురించి తెలుసుకుందామండి. నేను మీ MNR Steels నాగిరెడ్డిని. ఎంఎస్ యాంగిల్ అనేది ఎల్లాకారంలో ఉండే ఒక ఐరన్ రాడ్ అండి. ఇది ఒకవైపు స్ట్రెంగ్త్, ఒకవైపు సపోర్ట్ ఇచ్చేలాగా డిజైన్ చేయబడ్డదండి. ఇది చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటుందండి. ఇంచుమించు 25 25 నుంచి 200 200 వరకు ఉంటుంది. దీని థిక్నెస్ వచ్చి 3 mm నుంచి 20 mm వరకు లభిస్తుందండి. యూజెస్ ఆఫ్ MS angles, వీటిని చాలా కన్స్ట్రక్షన్స్కి వాడతారండి. అయితే ఇప్పుడు మనం కొన్ని తెలుసుకుందాం, వాటిలో మనం కొన్ని తెలుసుకుందామండి. మొదటిది building frames, doors, windows, door frames, roof frames వీటిలో వాడతారండి. ట్రస్లు మరియు షెడ్లు కట్టడానికి, మిషన్ బేస్లు అండ్ సపోర్టివ్ ఫ్రేమ్స్, టవర్స్, బ్రిడ్జ్లు, ట్రాన్స్మిషన్ లైన్స్ వంటి హెవీ కన్స్ట్రక్షన్, ఇంటి లోపల చిన్న పనులు, ర్యాక్స్, సపోర్ట్ స్టాండ్స్ వంటి తయారు చేయడానికి కూడా MS angles వాడతారండి. ఇవి తక్కువ ధరలో లభిస్తాయి, బలంగా ఎక్కువ లోడ్ మోయగలవు, సులభంగా కట్ చేయవచ్చు, వెల్డింగ్ చేయవచ్చు, ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. మీ ఇంటి నిర్మాణం, షెడ్లు, ఇండస్ట్రీ లేదా ఏదైనా కట్టడమైనా ప్రాజెక్ట్ అయినా ఎంఎస్ యాంగిల్ చాలా ఉపయోగపడతాయి. మీకు ఇంకెలాంటి స్టీల్ అండ్ ఐరన్ సమాచారం కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.